తను చేసింది అయితే గొప్ప విషయంగా నేను పరిగణిస్తాను. సామాన్యుడికైతే చాలా ఇబ్బంది పెట్టేశారండి. మేము ఎన్నో సినిమాలు హ్యాపీగా చూస్తామండి, అంటే నేను చూసానా ఇంకెవరు చూసారా కాదు, ఇది కాకపోతే ఇంకో సైట్, అది కాకపోతే ఇంకో సైట్ అండి. వంద సైట్లు ఉన్నాయి ఈ రోజుల్లో. ఇది ఒక్కటే పట్టుకొని ఈ సైట్ ఏదో నేరగోళ చేస్తారు, ఈ సైట్ని ఆపేసాం, విజయం సాధించాం, డబ్బా కొట్టుకుంటే అలా కాదు. ఇంకా వందల వందల సైట్లు ఉన్నాయి. వాళ్ళందరినీ పట్టుకోవాలంటే పోలీసులు ఏం చేయాలి? రూట్ లెవెల్లో దీని రూట్ కాజ్ ఏంటి? ప్రొడ్యూసర్లు చేస్తున్నారా, ఎవరంటే బడా పొలిటీషియన్స్ చేస్తున్నారా, బిజినెస్ మ్యాన్లు చేస్తున్నారా, ఎవరు చేస్తారు, ఎందుకు చేస్తున్నారు, దీని వెనకాల ఎన్ని కోట్ల ట్రాన్సాక్షన్ ఉంది, ఇది లాగలిగితే అప్పుడు పోలీసులు నేను హ్యాట్సాప్ చెప్తాను, వాళ్ళు మెచ్చుకుంటారు. అంతేగాని ఈ ఒక్కడిని పట్టించుకొని అది కూడా తన మన దేశంకి వచ్చాక తన ఏదో పని మీద వస్తే ఆ అకౌంట్లో మూడు కోట్లు ఉన్నాయి, ఆ ఎన్ని సినిమాలు ఉన్నాయి, ఓకే పోలీసులకు చప్పట్లు కొడతాం, మెచ్చుకుంటాం. కానీ వెనకాతల ఒకవేళ నిజంగా ఇది అరికట్టాలి, ఇది ఏమంటారు ఇప్పుడు ఇదివరకు పైరసీ అనేవాళ్ళు, ఇప్పుడు ఆ పైరసీ పదమే లేదు. ఎందుకంటే అన్నీ ఒక షో ఒక షో ఇతనైతే రవి రవి అయితే షో పడకముందు ఇది చేస్తున్నాడు. సో నా దృష్టిలో అయితే is robin hood, తన హీరోగా పరిగణించాలి. తనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదో ఏంటిది జైల్లోనే ఎక్కడ పెట్టేసి క్రిమినల్గా చూడడం కన్నా.